వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా జనవరి 26, 2025 ఆదివారం నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు కవిత్వం చెప్పేవాడు కవి. 7 అడ్డం పెళ్ళి వివాహం. 2 నిలువు సుగ్రీవుడి సోదరుడు తలకిందులయ్యాడు వాలి తిరగేసి రాయాలి. 3 నిలువు పక్షి విహంగం. 1 అడ్డం కలిసిమెలసి కలుపుగోలుతనం కలివిడి. 10 అడ్డం కళ్ళు కనపడకుండా కట్టేవి గంతలు. 8 నిలువు బతికుంటే దీనిని తినొచ్చని సామెత బలుసాకు. 16 అడ్డం ఉపాధ్యాయుడు ఆంగ్లంలో అటు నుంచి సారు తిరగేసి రాయాలి. 11 నిలువు పిదప తరువాత. 20 అడ్డం ఎక్కడ పడితే అక్కడ పెరిగే ముళ్ళ మొక్క వాకుడు మొక్క. 22 అడ్డం చిన్న పులి చిరుత. 15 నిలువు వీణ విపంచి. 14 అడ్డం బంధుత్వం వావి. 14 నిలువు వాయువు ఒక రోగం వాతం. అలానే 19 అడ్డం తిరగబడ్డ పట్టుదల అనగా పంతం తిరగేసి రాయాలి. 23 నిలువు అనారోగ్యం రుగ్మత. 29 అడ్డం ప్రజ జనత. 30 నిలువు ఒకదాని ప్రతి నకలు. 32 అడ్డం ఆగమనం రాక. 26 నిలువు పైకి ఓటమి పరాజయం తిరగేసి రాయాలి. 36 అడ్డం ఉచ్చారణ పరపతి పలుకుబడి. 33 నిలువు అమ్మవారు కాశీరాజు కూతురు అంబ. 34 నిలువు ఆరు నిలువే. ఆరు నిలువు వచ్చేసి కోవెల గుడి. 33 అడ్డం అడుగులో 12వ వంతు అంగుళం. 28 నిలువు భూమండలం భూగోళం. 31 అడ్డం ఆవు గోవు.
27 అడ్డం లేని దానిని సృష్టించుట అభూత కల్పన. 25 నిలువు పిల్లలకు కథలు చెప్పేటప్పుడు ఇలా మొదలు పెడతాం అనగనగా. 35 అడ్డం సుమతి శతకకర్త బద్దెన. 35 నిలువు గేదె బర్రె. 37 అడ్డం కపాలం పుర్రె. 24 నిలువు చెదిరిన జగడం తగువు. తగువులో తావు వచ్చేసాయి, మిగిలిపోయినది గు. 24 అడ్డం లక్ష్యం గురి. 21 నిలువు ఇచ్చ కోరిక. 21 అడ్డం వానరం కోతి. 13 నిలువు అనుజ్ఞ ఆనతి. 18 అడ్డం నాడి నరం. 9 నిలువు ఒక చక్కని పువ్వు మందారం. 12 అడ్డం సంపాదన చెదిరింది ఆదాయం. ఆదాయంలో ఆదా వచ్చేసాయి, మిగిలిపోయినది ఎం. 17 అడ్డం పురుషుల పేర్ల ముందు గౌరవ సూచకంగా ఉంచే అక్షరం శ్రీ. 8 అడ్డం జుట్టు రాలిన తల బట్టతల. 6 నిలువు కోవెల ఆలయం. 5 నిలువు పైకొచ్చిన బుట్ట తట్ట తిరగేసి రాయాలి. 4 నిలువు మోపు కట్ట. 4 అడ్డం నీటి ప్రవాహాన్ని అడ్డుకునే కట్టడం సవ్యంగా లేదు ఆనకట్ట. ఆనకట్టలో కట్ట ఆ వచ్చేసాయి, మిగిలిపోయినది నా. ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.